భయము ధైర్యము రెండు ఏకకాలమునందు ఇవ్వగలిగినది ఏది అంటే భక్తి ఒక్కటే. అందుకే ఈ దేశంలో భక్తి పరమౌషధం. ఆ భక్తి లేదనుకోండి, మీరు మనిషికి ఇద్దరు పోలీసుల్ని పెట్టినా కూడా ఎవరి మనసులో ఏ నేర ప్రవృత్తి పెరుగుతోందో ఎవరు ఆలోచించగలరు. అదే మని మనసు సంస్కరింపబడింది అనుకోండి, వాడి మనసు పాలకుండ లాంటిది అనుకోండి, అర్ధరాత్రి అరుణాచలానికి గిరి ప్రదక్షిణం చేస్తూ వర్షంలో తడిచిపోయినటువంటి యవ్వనంలో ఉన్న ఆడది కనపడ్డా, నా తల్లి అపిత కుచ అంబనాకి ఇలా దర్శనమిచ్చిందని, అమ్మా కుక్కలు తిరుగుతుంటాయమ్మా, విషక్రిములు వానకి కిందకొస్తాయమ్మా, అన్నగారి లాంటి వాడినమ్మా, నీ బిడ్డ లాంటి వాడిని నేను వస్తాను రండమ్మా కలిసి నడుద్దామని నడుస్తాడు. తన ముందు నడుస్తున్నటువంటి స్త్రీలో భ్రమరాంబని చూసి సంతోషిస్తాడు. నా తల్లి నడుస్తోంది, నా తల్లి బిడ్డన్ని నా తన వెంట నడిపిస్తోంది, అమ్మా ఇంత ప్రేమ అని ఆనందిస్తాడు. ఆ భావన కలిగిందనుకోండి, నేను పురుషుణ్ణి అనుకుంటే పాలు పొంగుతాయి, అమ్మా అని పిలవగానే పాల మీద నీళ్లు, పాలు కిందకి పెడతాయి. ఆ ఉత్తమమైనటువంటి సంస్కారము, ఉత్తమమైన భావనా పరంపర దేని చేత వస్తాయంటే భక్తి చేతనే వస్తాయి. భక్తి మౌఢ్యము కాదు, భక్తి మనిషిని పాడు చేసేది కాదు. భక్తికి ముందు అసహ్యకరమైనటువంటి పేర్లు పెట్టడం, భక్తి తర్వాత అసహ్యకరమైన పేర్లు పెట్టడం, తగుదునమ్మా అని భక్తి వల్ల సమాజం పాడైపోతోందని తీర్మానాలు చేయడం మహాసాహసం. ఈ దేశం ప్రపంచవ్యాప్తంగా గౌరవింపబడింది అంటే కేవలము భక్తి వలన. భక్తి సామ్రాజ్యానికి పట్టాభిషిక్తులైనటువంటి మహాపురుషుల వలన ఈ దేశానికి గౌరవం వచ్చింది.